హాయ్ అండి. ఈరోజు మన చెట్లకి వాన వచ్చింది, మాకు మట్టి అంతా వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఎప్సమ్ సాల్ట్ కొంచెం వేప పిండి నేను ఎక్కువ తీసుకోవటంలో కొంచెం కొంచెమే, అంటే కొద్దిగానే కదా చెట్లు అందుకని చూడండి ఇట్లా కలుపుకొని వేప పిండిలో ఎప్సమ్ సాల్ట్ ఇట్లా పూల చెట్లకి వేస్తున్నా, పూలు పూసే చెట్లకి. ఇంక చాలు ఇక్కడ ఇవన్నిటికి వల్ల దా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ చెట్లకి వానప్పుడు మనం కొంచెం ఇట్లా ఇచ్చుకోవాలి. వాన వచ్చిపోయింది కదా చూడు, మట్టి అంతా పోయింది కుండీల్లో, అందుకని నేను ఇట్లా ఇస్తున్నా. చూడండి ఈ చెట్లకి అంతా మనం అప్పుడప్పుడు ఇట్లా లోడుకొని మట్టి పోయింది కదా దాన్ని ఇట్లా ఎగదోసుకోవాలి. ఎగదోసుకొని కొంచెం ఇట్లా ఇచ్చుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇట్లా చూడండి, ఇట్లా మట్టి తెచ్చిపోయాలి. మళ్ళీ మట్టి అంతా పోయింది వానకి, మట్టి తెచ్చి పోస్తా ఇట్లా జామ చెట్లకి అంతా కుండీల్లో కాబట్టి, నేల మీద కాబట్టి ఇవ్వలే మనం, కుండీల్లో కదా అందుకు మనం ఇవ్వాలి ఇట్లా మునగ చెట్లకి అన్నిట్లకి, పూలు పూసే చెట్లకి, దాసాని చెట్లకి అన్నిట్లకి ఇస్తా ఫ్రెండ్స్. నేను వాన వస్తే వాన వచ్చి ఆగంగానే అన్ని చెట్లకి ఇస్తాను నేను. ఇట్లా మనం కుండీల్లో కాబట్టి మనం ఇలాగా చేసుకోవాలి. రారా ఏ చెట్టుకు ఇట్లా చేసుకోవాలి. చూడండి మట్టి అటు చేయి పెట్టంగానే మెత్తగా ఉంది మట్టి, ఇట్లా చల్లుకోవాలి. పుదీనా నందివర్ధన నేను అప్పుడప్పుడు ఇట్లా ఇస్తా ఫ్రెండ్స్. మీరు కూడా కుండీల్లో ఉంటే మీరు కూడా ఇట్లా ఇవ్వాల ఎవరైనా కానీ, అంటే శక్తి పోయి ఉంటుంది. నేను కొద్దిగానే కలిపాను వీటి వరకే, మళ్ళీ ఇంకో తడవ కలిపి వేస్తా కొరవ చెట్లకి. వీటి వరకు వేసే ఫ్రెండ్స్ ఇట్లా చేసుకోవాలి మనం. వాన వచ్చింది కదా చూడండి, మట్టి అంతా వెళ్ళిపోయింది కుండీల్లో. ఇక్కడ చెరుకులు అవి నాటున్నాను నేను, ఆ మట్టి అంతా పోయింది. మళ్ళీ మట్టి తెచ్చి ఇంకొంచెం పైన ఉంది తెచ్చి పోసేస్తా, అంటే కింద వెళ్ళిపోతుంది కదా దబదబా పడి. అందువల్ల ఇప్పుడు శక్తిగా వేప పిండి ఎప్సమ్ సాల్ట్ ఇచ్చా. చూడండి వాన వచ్చేళ్ళకి బాగున్నాయి చెట్లు పచ్చగా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా తయారు చేస్తుంటాను నేను. మీరు కూడా కుండీల్లో వేసిన వాళ్ళు కూడా మనం ఇట్లా చేసుకోవాలి ఎవరైనా కానీ. నేల మీద వాళ్ళకి అవసరం లే, అంటే భూమి శక్తి ఇస్తూ ఉంటుంది ఆ చెట్లకి. అందుకని ఫ్రెండ్స్ నేను కొంచెం మట్టి పోసేస్తాను. చూసారు కదా నేను చేసే విధానం, ఇలా చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కుండీల్లో వాళ్ళు ఇట్లా చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.